Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
పుణ్యభూ పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత్ర కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అడుగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు జనిపిస్తే మానవతల మాంగళ్యం మంటగలుపుతుంటే ఆ క్షుద్ర రాజకీయాలకు రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదిటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాల రసిస్తూ నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్ప నూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకు బతికే నీకు శిస్తు ఎందుకు కట్టాలిరా అని పెళ్ళ పెళ్ళ సంఖ్యలు తెంచి స్వరాజ్య పోరాటమేసి ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు, కన్న భూమి ఒడిలో మురిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
అదుగదుగో అదుగదుగో బల్లున తెల్లారి వస్తున్నాడదుగో మన అగ్గి పిడుగు అల్లూరి, అగ్గి పిడుగు అల్లూరి, అగ్గి పిడుగు అల్లు. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు. బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ముని పన్ను నలిగిన కొమ్ము వచ్చిన తెల్ల దొరగాడెవ్వడు. బడుగు జీవులు బగ్గుమంటే ఉరుకు నెత్తిర ఉప్పని నా చంద్ర నిప్పులు గండ్ర గొడ్డలు పన్ను గలదని చూడరా. అన్నా మన్నెందొర అల్లూరిని చుట్టి ముట్టి మళ్ళీ మార్బలమెత్తి మరపిరంకులెక్కు పెట్టి వందగుళ్ళు ఒక్కసారి పేల్చితే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి గన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన లక్ష్యమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలి, హిందూ ఫౌజు జై హిందని పలికాడు. గగన సెగల కగసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ గాంధీజీ కలలు గన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగి ధృవతారుల కల్లది నా దేశం, చరితార్థుల కన్నది నా భారతదేశం. నా దేశం Punyabhoomi Naadesam నమో నమామి, Punyabhoomi Naadesam నమో నమామి, నా దేశం నమో నమామి, నమో నమామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం, Punyabhoomi Naadesam నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం నమో నమామి. జై హింద్.
ఆ సౌందర్య చక్కదనమా? అదే చక్కదనమేమే. అమ్మా పెళ్ళి అయిపోయిందా?
అమ్మా పెళ్ళయింది.
పెళ్ళయింది అన్నా కదా, నీ భర్త ఎవరు ఒకసారి చెప్పమ్మా.
ఆ అలాగే చెప్తాను.
చెప్పా.
కరుణారసావింద్రుడే శంకరుడు, నా ప్రాణనాథుడు. కరుణారసావింద్రుడే శంకరుడు.
కరోనా రసవేంద్రుడే శంకరుడు, నా ప్రాణనాథుడు కరోనా రసవేంద్రుడే శంకరుడు,
కరుణారసావింద్రుడే శంకరుడు, నా ప్రాణనాథుడు కరుణారసావింద్రుడే శంకరుడు.
కరోనా రసవేంద్రుడే శంకరుడు, నా ప్రాణనాథుడు కరోనా రసవేంద్రుడే శంకరుడు.
ఆ సరిగమ పదన
ఓలు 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 చేపలదానా, ఓలు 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 జాలార్దానా, కరుణా రసవింద్రుడే శంకరుడు పరమేశ్వరుడి భర్త.
నువ్వు చేతులు తీయమ్మ తల్లి. ఏమిటి వెళ్ళిపోతాను ఏటి? పరమేశ్వరుడు నా భర్త.
నా తెలియగడుతున్నా ఆయన చూస్తే ముసలోడు, నువ్వు చూస్తే వయసుందా నువ్వు పెద్దలేట అందరూ డబ్బుకి దానికి ఈడు జోడు చూచ్చు కేట్లు పరి అంటారు.
ఆహా
ఆయన చూ తాతలాగా ఉన్నాడు, నువ్వు చూస్తే మనవరాల్లాగా ఉన్నావు.
అబ్బో
ఆయన నీకు ఈడా జోడా అందవా సందవా ఎలా గెలిపొచ్చిన ముసలోడికి?
అమ్మా ఎలాగెళ్ళడం ఏమిటి?
లేదా
పరమేశ్వరుడు ముసలేటి వయసేటమ్మా. పరమేశ్వరుడికి ముసలేటి వయసేట.
నీకేటి అడుగుమా అందించండి ఆ ముసలోడు.
నాకన్నందుడు ఏమిటి
పలక ఆ ముసలోడు మాయలోడు మబ్బులోడు మందు రాసో మోత రాసో బుక్కు రాసో బూడిద రాసో నీ తలకేటు రుద్దేళ్ళు.
అమ్మ? నాకేమి రుద్దలేదే.
ఏటు రుద్దలేదా?
ఆహా అమ్మా ఎలా రుద్దడు ఏమిటి?
రుద్దపోతే ఎలాగెళ్ళిపోయాడు నువ్వు? చెప్ప ఎలా వచ్చి చెప్ప.
ఎలా వచ్చాను చెప్తాను నేను.
మనం
ఆ మన్మథ బాధకు వరవాలేకన్నా
ఓహో ఏటేటేటేటే
ఏమమ్మా ఇంకా అర్థం కాలేదా?
ఆహా, ఆ మన్మధుడి తాలూకు బాధలకు వరవలేక ముసలోడి పై నీ మనసు పర్ర చచ్చిపోయింది.
పరమేశ్వరుని వలిచాను. అలాగే అనుకో మరి.
ఇదో వెళ్ళిపోచ్చినా కానీ ఇంతకుముందు అతని పెళ్ళి అని తెలిసినా?
అమ్మా ఆ సంగతి ఎప్పుడో తెలిసే తెలుసు, దాన్ని కూడా ఆశ్చర్యం ఎందుకమ్మా?
ఏంటే తెలుసా నీకు? తొలి పెళ్ళయింది, తొలి పెళ్ళైందని తెలిసి వచ్చి ఏడు చీనాలని వచ్చిన సీకిసిన పిప్పి నాకలగానే ఆ ముసలోడి దగ్గర నీకు నెత్తి మీద ఉన్న ఏడు కళ్ళు
అమ్మా పరమేశ్వరుడు ఏం పెడితే అదే తింటాను తల్లి.
గ్యాస్ బాటిల్ ఆడుతా ఉంది తొలుతాయి
ఆహా ఉంటే
ఉంటే పడిపోను, మాయలో పడిపోను.
ఉంటే నాకేం భయమే.
ఇది ఒకటి అమ్మా. సరే వెళ్ళిపోచ్చినావు. ఏయ్ తొలి పెళ్ళయిందనని ఆ మహాతల్లి ఆ ఆదిపర శక్తి సర్వంత్రేమ సర్వరూపిణి ఆ పార్వతీదేవి దగ్గర సెలికెత్తున్నాము నేను.
అలాగా?
నిన్నటి దాకా ఆయాము నానాయన లాక్కోని పీక్కొని దెప్పుకొని దేవుకొని ఈడ్చుకొని ఈదులు కూకోను. ఈ లోపల నువ్వు కొబ్బరి బొండాలోకి వచ్చి పడ్డావు.
ఆహా
ఏయ్ నీకేం భయం లేదు, నేను అడుగుతాను సెలికెత్తును కదా. రేపు ఆయమ్మ నువ్వు కలిసినప్పుడు, లాక్కున్నప్పుడు, పీక్కున్నప్పుడు, ఈడ్చుకున్నప్పుడు, ఈదులు కూకున్నప్పుడు నేను అక్కడే ఉంటాను.
అలాగే తల్లి.
గిలగిల కన్ను కొడతాను. నువ్వు జాగ్రత్తగా ఎందుకు వచ్చిందని సత్తులో తెచ్చినాడు అధికారం ఇచ్చేవన్నాడు.
ఆహా అలాగే అలాగే.
పో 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 రెండు రోజులు అంతా తలదోసుకెళ్ళా.
మధ్య రమణ చదవండి.
చదివండి, నేనే చదువుతాను.
ఏం నువ్వు చదివితే బాగుంటుంది. అలాగే పూజలు కళాకారులు కలపటువంటి ఈ గ్రామ ఈ గ్రామవాసులైనటువంటి మధ్య రమణ గారు మరి మా యొక్క బృందాన్ని ఆస్వాదిస్తూ వారు అమూల్య హస్తాలతో మా కళను ప్రోత్సహిస్తూ ఒక నూట పదహారు కనుక పంపించారు. వారికి వారి కుటుంబానికి ఆ పార్వతీ పరమేశ్వరులు, ఆ షిరిడి సాయినాథుడు, ఆ ప్రసిద్ధి వినాయకుడు, ఆ శ్రీరామచంద్రమూర్తి ఎల్ల రక్షించాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాం. అలాగే ఈ గ్రామవాసులైనటువంటి లంక అప్పలసూరి గారు మరి మా యొక్క బృందాన్ని ఆశ్రయిస్తూ వారు అమూల్య హస్తాలతో మా కళను ప్రోత్సహిస్తూ ఒక నూట పదాలు కనుక పంపించారు. వారికి కూడా ఆ షిరిడి సాయినాథుడు, ఆ పార్వతీ పరమేశ్వరులు, ఆ వరసిద్ధి వినాయకుడు మరి ఆ సంతోషమాత పేరంటాలు కూడా ఎల్ల రక్షించాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాం. అయిపోయింది
ఏ అక్కడ అయిపోయింది. పడుతుంది వెయ్యి వెయ్యి పాట.
పడినా పడుతున్నాను.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.